జోహార్.
సాధిస్తాం మహనీయుల ఆశయాలను, సాధిస్తాం మహనీయుల ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్. వాయిస్ వినిపించట్లే. మన హాస్టల్లో ఏంగా మన వాయిస్ వింటే ఈ టెలిఫోన్ కాల్ మొత్తం ఇక్కడ ఏం జరుగుతుందని అందరూ వచ్చి చూడాలి ఇప్పుడు ఒక్క వాయిస్ తోటి, అవునా కదా?
మరి ఇంతవరకు పట్టనే పట్టుకోవాలా? ఇట్లా పట్టుకో.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు మరియు రవాణా గారికి, విద్యార్థి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు.
మీరు భయపడకండి నాన్న.
ఈరోజు నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి చేసుకుంటున్నాం. అంటే ఈరోజు అంబేద్కర్ గారు పుట్టి నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి నూట ముప్పై నాలుగు సంవత్సరాల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాం, ఏ విధంగా ఆయన ఆలోచనల్ని ఆచరిస్తున్నాం అనేది ఈరోజు మనం కొద్దిగా నెమరేసుకోవాలి. ఎందుకంటే ఆయన పుట్టినప్పటి నుంచి ఒక లెక్క అయితే భారత రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి స్వేచ్ఛా వాయువులు తీసుకుంటుందంటే ఈరోజు భారతదేశం, అది ఆయన సాధించినటువంటి ఘనత భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అనే ఒక ఆయుధం అనేది ఈ రోజు లేకపోతే మరి ఈ రోజు మనం ఈ విధంగా ఈ విధంగా కూర్చొని నడి రోడ్డు పైన ప్రోగ్రామ్ చేసుకుంటుంటేమా, ఈ విధంగా మన వాయిస్ వినిపిస్తుంటేమా అనేది ఒక్కసారి ప్రతి ఒక్క విద్యార్థి ఆలోచించాలి. ఎందుకంటే భారతదేశంలో మనుస్మృతి వల్ల మనం ఎక్కడి నుంచి భారత రాజ్యాంగం వల్ల ఎక్కడి దాకా వచ్చాం అనేది ప్రతి ఒక్క విద్యార్థి ఈ రోజు ఆలోచించాలి. భారత రాజ్యాంగం అనేది లేకపోతే మన బతుకులు ఈ విధంగా ఉంటుండేనా, మన స్వేచ్ఛ ఈ విధంగా ఉంటుండేనా, ఈ హక్కులు అనేది ఈ విధంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. సంవత్సరానికి ఒకసారి వస్తుంది అంబేద్కర్ జయంతి. ఈ రోజు మాట్లాడుకోని రేపు పొద్దుగాల వెళ్ళిపోదాం, ఇక మర్చిపోదాం, ఆయన ఆచరణ లేదు, మనకేం అవసరం అనుకోని ఉంటే ఈ రోజు మరి ఆయన ఆ విధంగా ఆలోచిస్తే మన జాతి ఈ విధంగా ముందుకు పోతుండేనా, ఈ బలహీన వర్గాలని ఈ విధంగా ఈ విధంగా ముందుకు వచ్చి ఈ విధంగా సమాజంలో నిలబడుతుండేనా అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అంబేద్కర్ ఐడియాలజీ అంటే పూలలు దండలు ఆయన ఫోటోలు వేసుడు కాదు, విగ్రహాల దగ్గర ఫోటోలు దిగుడు కాదు. ఆయన ఒకటే మాట అన్నాడు, నాకు దండలు వద్దు, నాకు మీ మాటలు వద్దు, నా ఆచరణలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళే నా నిజమైన వారసులు అని చెప్పేసి ఆ రోజు ఎంతో ఆలోచించి మన అంటే మనకు తెలుసు కదా మన సమాజంలో ముందు ముందు నన్ను ఆ ఒక దేవులా కొలిచేసి దేవులా పెట్టేసి దేవుడు ఏదైతే కోరుకున్నారో పక్కన పెట్టేసి మిగతా హక్కులను కాపాస్తారని ఆలోచించి ఆ రోజు ఆయన మాట అన్నాడు, నా రక్తం పంచుకొని పుట్టిపోయిన వారసులే కాదు, నా దేశంలో నా ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళిన ప్రతి ఒక్క విద్యార్థి అయినా ప్రతి ఒక్క యువకుడైనా సరే నా వారసులు అని చెప్పేసి ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. ఈ రోజు మరి అంబేద్కర్ గారు కలగలండి స్వతంత్రంలో మనం బతుకుతున్నాం. ఆ బతుకులో మరి ఆయన ఆచరణలు ఏ విధంగా తీసుకుంటున్నారని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అంబేద్కర్ అంటే ఒక చదువు, అంబేద్కర్ అంటే ఒక పోరాడతత్వం, అంబేద్కర్ అంటే ఒక రాజకీయ యుద్ధం అని మరి చాలా వరకు మనకు తెలియదు. చదువుకుంటున్నాం, మన జాబ్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ ఆయన నిజంగా నిజంగా కలగలిగినటువంటి రాజ్యం గురించి మాత్రం మన పక్కన పెట్టేసి మిగతా అన్ని విషయాల్లో మనం చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నాం. మరి ఈ రోజు అంబేద్కర్ గారే లేకపోతే మాకు ఈ జీవితం లేదంటారు, కానీ అంబేద్కర్ గారు కోరుకున్నది ఇదేనా? అంబేద్కర్ గారు కోరుకునే జీవితం ఇదేనా? అత్తరు ఉన్నటువంటి బలహీన వర్గాలకు కావాల్సింది ఏంటంటే రాజ్యాధికారం అన్నాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ విలువతో కూడిన చదువు అన్నాడు. మీరు ఉన్నత స్థాయిలో చదువుకొని ఉన్నతంగా ఒక ఉద్యోగం చేసి నీ రాజ్యం కోసం, నీ రాజ్య స్థాపన కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళకు మీరు ముందడుగు వేసి వాళ్ళను బ్యాకప్ గా సపోర్ట్ చేయమని చెప్పిండు అంబేద్కర్ గారు. ఆయన కోరుకున్నది ఒకటే, political power is a master key, education is most important, every one life is a weapon అన్నాడు. మన వెపన్ మనం ఏ విధంగా తీసుకోబోతున్నాం అనేది ప్రతి ఒక్క స్టూడెంట్ ఆలోచించాలి. ఊర్ల నుంచి వచ్చాం మనం ఇంత దూరం, దేనికి వచ్చాం? ఊర్ల నుంచి వచ్చి ఉద్యోగం కోసం కష్టపడుతున్నాం, చదువుకుంటున్నాం, గ్రాడ్యుయేషన్ అయిపోతుంది, అదొకటేనా? మరి సమాజం గురించి ఏం చేయాలి? ఆయన సమాజం గురించి నలుగురు పిల్లల్ని చంపుకున్నాడు, సమాజం గురించి ఆయన కడుపును చంపుకున్నాడు, భార్యను చంపుకున్నాడు, అందరినీ చంపుకున్నాడు. మరి ఈ రోజు అంబేద్కర్ గారి జయంతి వస్తుందంటే మనం ఒకసారి ఆలోచించాలి. రాష్ట్రంలో ఈరోజు పరిస్థితులు చూసుకుంటే రావాలంటే పదిసార్లు అడిగించుకుంటారు ప్రతి ఒక్కరు. మరి అంబేద్కర్ గారు కలగన్న రాజు కలగన్నటువంటి స్వతంత్ర ఇదేనా? ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు ఆలోచించాలి. ఈ రోజు అంబేద్కర్ గారు అంటే ఈ రోజు అంబేద్కర్ గారు అంటే ఎడ్యుకేషనే కాదు, ప్రతి ఒక్క రంగంలో మనం రాణించాలి, ప్రతి ఒక్క రంగంలో మనం ఉండాలని ఏ విధంగా ఆయన గట్టిగా కోరుకున్నాడో అవన్నీ నెరవేరుస్తేనే ఈ రోజు మనం సమాజంలో ఆయనకు నిజమైన ఘన నివాళి మనం అర్పించిన రోజు అవుతుంది. ఎందుకంటే అంబేద్కర్ గారు కలగన్నటువంటి రాజ్య స్థాపన గురించి ప్రతి ఒక్క విద్యార్థి కృషి చేయాలని ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన విద్యార్థులు ఈ రోజు నుంచి ఏదైతే ఆయన కలగన్నారో ఆ కలల్ని సాకారం చేసే విధంగా ముందుకు తీసుకోవాలి. ఈ రోజు మీరు చూస్తున్నారు, నక్క వెంకటేశ్ అన్న గారు, శివలింగం అన్న గారు, మన అన్న వాళ్ళందరూ ఈ రోజు మేమంతా కష్టపడుతున్నాం ఎవరి కోసం? మాకంటూ లైఫ్ ఉండాలా, మాకంటూ మీలా ఉండాలి ఉండాలా, అయినా సమాజం కోసం ఏదో చేయాలి, ఎవరు తీసుకోకపోతే మరి ఎవరు తీసుకెళ్తారని ఆయన ఎత్తుకున్నటువంటి ఏదైతే సంఘం గురించి, ఈరోజు సమాజం గురించి ఏదైతే ఆయన ఎత్తుకున్నాడో మరి దాని గురించి ముందుకు ఎవరు తీసుకెళ్తారు పల్లెకి అని ఒకసారి ఆలోచించండి. ఈ రోజు మేముంటాం, రేపు మీలో నుంచి రావాలి, మీ తర్వాత మీ కొత్త వాళ్ళని తయారు చేయాలి. ఎప్పుడే కానీ ఇక్కడతోటి మాతోటి అయిపోవద్దు, రేపు మీలో కూడా లీడర్షిప్ క్వాలిటీస్ రావాలి, మీలో కూడా ప్రశ్నించే తత్వం రావాలి, మీలో కూడా ప్రతి ఒక్క దాన్ని ప్రశ్నించి ప్రతి ఒక్క రంగంలో మీరు ముందు రాణించి మన హక్కులు మనం సాధించుకునే దిశగా ప్రతి ఒక్క విద్యార్థి ముందుకు అడిగేయాలని నేను ఈ రోజు నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థిని, నాయకుని, ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మనకు ఎన్నో హక్కులు కల్పించారు. ఆ హక్కులు మనకు తెలియకుండా కాలరాస్తున్నారు. ఇప్పుడిప్పుడు సోషల్ మీడియా రావడం వల్ల మన హక్కులు, మన వాళ్ళు, మన ఎవరున్నారు ఎక్కడ అనేది తెలుసుకుంటాం. కానీ అంత ముందుకు లేదు. డెబ్బై ఏళ్ళ స్వతంత్ర రాజ్యాంగం రాజ్య రాజ్యాంగం రూపొందించబడ్డ తర్వాత మన రాజ్యాంగాన్ని, మన రాజ్యాంగంలో కల్పించిన హక్కులు మనకు తెలియకుండా ఈ ప్రభుత్వాలు మనల్ని ఎంతో నిర్వీర్యం చేశాయి. మరి ఈ రోజు మన హక్కులు లాయర్స్ రావాలి, జడ్జులుగా ఉండాలి, బిజినెస్ మ్యాన్ కావాలి, పారిశ్రామికవేత్తలు కావాలి, డాక్టర్స్ కావాలి, ఉన్నత విద్యను అభ్యసించి మన సమాజం కోసం పాటుపడే విధంగా మన హక్కులు కాలరాసే ప్రతి ఒక్కరూ మన ఏ ఫీల్డ్ లో ఉన్నా కానీ ఇలా ఉక్కుముడిగా కూర్చొని మన హక్కులు మన కాలరాసే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి ముందుకు రావాలి. ఈ రోజు మీరు విద్యార్థులు ఉండొచ్చు, రేపు ఉన్నతంగా మీరు ఏ స్థాయిలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మన హక్కులు కాలరాస్తే మన సమాజానికి అన్యాయం జరిగితే ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. మీ వాయిస్ సోషల్ మీడియాలో ఉండాలి. నాకేం అవసరం నాకేం అవసరం అనుకుని ఉంటే ఇప్పటికి మనల్ని అణగదొక్కుతూనే ఉన్నారు. మీకు తెలియట్లేదు మిత్రులారా, ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఈ రోజు ఇప్పటికి మనం ఏదో ఉంటున్నాం అంటే ఉంటున్నాం. డెబ్బై ఏళ్ళ రాజ్యాంగంలో ఇప్పుడు మనం మనుషులుగా గుర్తించబడుతున్నాం. వాళ్ళే వీళ్ళకు కూడా ఉండే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాశారు, మనకు వీళ్ళకు ఇవ్వాల్సిన హక్కులు ఇవ్వాలని చెప్పేసి ఒకటొకటి ఏదో ఉచిత పథకాల కింద మనం మభ్య పెట్టేసి డైవర్ట్ చేసుకుంటూ రాజ్యాంగంలో కల్పించిన హక్కులు మనకు కల్పిస్తున్నారు. వాళ్ళు ఏమాత్రం కొత్తగా రూపొందించింది లేదని మీరు ప్రతి ఒక్కరు గ్రహించాలని ఈ సభాపూర్వకంగా మేము అందరికీ కోరుకుంటున్నాను. రేపు రాబోయే రోజులలో అణగారిన వర్గాలు కాదు, అత్యున్నత స్థాయి వర్గాలనే పేరు వచ్చే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క రంగంలో ముందుండాలని అంబేద్కర్ గారు కోరుకున్నది ఇదే. దీన్ని సమర్థవంతంగా ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లే విధంగా అంబేద్కర్ కళ పల్లకిని ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రతి ఒక్క విద్యార్థి ఆలోచించి ముందుకెళ్లాలని, సమాజం కోసం పాటుపడేటువంటి నాయకులకు మీ వంతు సపోర్ట్ గా ఎప్పుడూ ఉండాలని, దాన్ని మర్చిపోకూడదని కూడా నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో అణగారిన వర్గాలు కాదు, ఇది అత్యున్నతమైన వర్గాలుగా దిద్దే విధంగా మనం ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్క విద్యార్థి నేను కోరుకుంటున్నాను. అంబేద్కర్ గారికి ఈ రోజు మనం నివాళులు అర్పించడం కాదు, రేపు రాను రోజుల్లో ఆయన కళల నుండి ఏదైతే రాజ్య స్థాపన కోసం ఆయన కృషి చేయమన్నాడో దాని గురించి మీ పాత్ర మీ పాత్ర ప్రముఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాంటి రోజు వచ్చి అలాంటి రోజు వస్తే గనుక మొదట సంతోషపడేది ఎక్కువలో ఉన్న మన అంబేద్కర్ గారే మొదట. కాబట్టి ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఈ విధంగా తీసుకెళ్లినటువంటి మహనీయుడికి అదే నిజమైన ఘన ఘన నివాళి అని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. టైం తక్కువ ఉన్నది మిత్రులారా, దయచేసి చాలా తొందరగా ముగిస్తున్నాను. ఎన్నో విషయాలు పంచుకోవాలని రేపు రాబోయే రోజులలో మళ్ళా కొన్ని మీటింగ్లలో మనం తెలియజేసుకుందాం. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇంకొకటి, సోషలిస్ట్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఇలాంటి మొన్న చూశారు, చాదర్ఘట్లో ఒక లైబ్రరీ ఓపెన్ చేయడం, ఇంకో హాస్టల్లో ఇంకో బుక్స్ ఇవ్వడం, విద్యార్థులకు సంబంధించిన విషయాల పట్ల ప్రతి ఒక్క విషయాల పట్ల రాష్ట్ర కమిటీ చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తున్నది. మరి ఈ రోజు సోషలిస్ట్ విద్యా సంఘం ఇలాంటి మంచి గొప్ప కార్యక్రమాలు చేసినప్పుడు దానికి విద్యార్థుల సపోర్టు ఎల్లప్పుడూ ఉండాలని, ఎందుకంటే సోషలిస్టు విద్యార్థి సంఘం అని పెట్టారు కాబట్టి ప్రముఖ పాత్ర విద్యార్థులే ప్రోత్స-, ప్రోత్సహించారు కాబట్టి ప్రముఖ పాత్ర కూడా మీరే పోషించారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి రేపు ఈ సంఘం తరఫున ఏ కార్యక్రమాలు చేసినా కానీ మీరు ముందుండి ముందు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. Thank you so much అన్న, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. రాబోయే రోజుల్లో సోషలిస్ట్ విద్యా సంఘం ప్రముఖ పాత్ర పోషించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క నిరసనలో ఉంటుందని, ప్రముఖ పాత్ర ప్ర-, ప్రముఖంగా ఏదైతే ఆర్గనైజేషన్ ఉన్నాయో దాంట్లో ప్రముఖంగా కొట్లాడి ముందుండే విధంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. జై భీమ్, జై హింద్.